ఏంది మీకు గీసోకు పడ్డది? ఆయన ఆయన చూస్తేనేమో జగ్గారెడ్డి హీరోగా సినిమా తీస్తాడు, మీరేమో పాటలు పాడతాను, అటు పవన్ కళ్యాణ్ ఏమో రాజకీయాలకు వచ్చిండు, ఈ కేపాలేమో ఆయన పాస్టరా తెలియదు, మత బోధకుడా తెలియదు, స్పీకరా తెలియదు, ఏంది ఆయన తెలియదు. మీరు హీరోలు అవుతాను, పొలిటీషియన్స్ ఏమో హీరోలేమో పొలిటి పొలిటికల్కి వస్తాను.
సీత సీతక్కనే రీల్స్.
కాబట్టి మరి సీతక్కకేమో రీల్స్ తోటి సరిపోతుంది, మన వెంకటరెడ్డి గారికేమో వాటర్లో నీళ్లు పోస్తాం అనేది ఆయనకు సరిపోతుంది. ఏ విచిత్రం అయిపోయింది అసలు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయమే విచిత్రం అయిపోయింది. నవ్వుకునే కాడికి వచ్చింది. నార్త్లను చూసుకొని నవ్వుకునేది మనం.
రేవంత్ రెడ్డి డైలాగులు.
ఇప్పుడు ఈ revanth reddy అబ్బా ఇప్పుడు కుదిరింది అసలు. ఇప్పుడు ఏం చేయాలంటే స్టోరీ ఏమో స్టోరీ ఏమో పవన్ కళ్యాణ్ రాయాలి, డైరెక్షన్ ఏమో ఈ మన ఎవరు డైరెక్షన్ ఎవరు చేస్తే బాగుంటుంది, డైరెక్షన్ ఈయనే చేయాలి, స్క్రిప్టు డైరెక్షన్ డైరెక్షను డైలాగులు ఈయనే చేయాలి, హీరోగా జగ్గారెడ్డి యాక్ట్ చేయాలి, బండి సంజయ్ పాటలు పాడాలి, బండి సంజయ్ పాటలు పాడాలి, విలన్గా విలన్గా ఎవరు పెడతాం? నరేంద్ర మోడీని పెడదాం. ఏ మళ్ళా నరేంద్ర మోడీని పెడితే కోపానికి వస్తారు.
ఏం కాదు, ఉండాలి అతనే మెయిన్ విలన్, మెయిన్ విలన్ బయటకు రావాలి.
నరేంద్ర నరేంద్ర మోడీ మెయిన్ విలన్గా పెడదామా? ఎందుకంటే దేశంలో మొత్తం పేదరికాన్ని ఇంకా పెంచి పోషిస్తాను. విలన్గా విలన్గా వద్దులే, ఎందుకంటే విశ్వగురు కదా పాపం. అమిత్ షా కూడా వద్దు, కానీ ఆదిత్యనాథ్ని పెడదామా,
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
లేదా చంద్రబాబు నాయుడిని పెడదాం, భలే ఉంటుంది. ఇక అప్పుడు అన్న రాసే డైలాగులకు, రేవంత్ అన్న రాసే డైలాగులకు, బండి సంజయ్ అన్న పాడే పాటలకు, అదే ఆ జగ్గారెడ్డి నట విశ్వరూపానికి తెలుగు బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి ఒక్క లక్ష కోట్లు వస్తుంది. ఆ బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని బాగు చేయరు. కొంత చంద్రబాబు నాయుడు విలన్గా రా చేసినందుకు కొంత బడ్జెట్ అటు పంపి ఆ రాష్ట్రాన్ని కూడా బాగు చేయరు. గిట్లా తయారైన లేదా ఇంత మనుషులు మీరు? మిమ్మల్ని అందరినీ కలిసి స్పేస్లో పంపను నేను, మీ అందరినీ కలిసి స్పేస్లో. ఈ పాటలు పాడింది, యాక్టింగ్ చేసిన మా టార్చర్ పెడతాను మమ్మల్ని, సావలేక సావలేక నవ్వుతాను రోజు మేము. ఈ సుషార్కు బండి సంజయ్ ఒక్కటే నవ్వుకున్నాడు. ఇక నీ నీ అంతకు తగ్గ బొంత లెక్క, గంతకు తగ్గ బొంత లెక్క మంచిగా తయారైండు. నీ నీ ఫ్యాను నువ్వు ఇద్దరు, నీ మీద నీ ఫ్యాన్ వాడతాను, నువ్వేమో ఇంకో మోడీ మీద వాడినావు. బండి సంజయ్ అన్న, బండి సంజయ్ అన్న, బండి సంజయ్ అన్న రాగమేందో ఆ తాళమేందో, అది ఎక్కడి రాగం దొరకబట్టడానికి ఏఆర్ రెహమాన్ వల్ల కూడా కాదు. ఏ ఏఆర్ రెహమాన్ కూడా ఏదన్నా ఉందా ఈ స్వరాలని బుక్ ముందటేసుకొని చూడవలసిందే. అంతటి కఠినాత్మకమైన ఒక రాగాన్ని ఇచ్చింది మీరు, విడిచిపెట్టిన ఒక బిలియన్ మార్క్ ప్రశ్న. కాబట్టి మిమ్మల్ని మొక్కాలి అయ్యా, ఎక్కడ దొరికిందో మీరు మా రాష్ట్రానికి.